అందరికీ నమస్కారం అండి. నాలుగు అంతస్తుల భవనం కూలి ఇరవై మంది ప్రాణాలు గాల్లో. చూసారా ఫ్రెండ్స్, నాలుగు అంతస్తుల భవనం అయితే వెంటనే కూలిపోవడం జరిగింది. ఇరవై మంది అయితే ప్రాణాలు పరిస్థితి చాలా దారుణంగా తెలుస్తుంది. ఈ వివరాలన్నీ కూడా ఎక్కడ అసలు ఏంటనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇరవై చదరపు గజాల విస్తీర్ణంలో ఇటీవల నిర్మించిన నాలుగు అంతస్తుల భవనం కుప్పకూలింది. దీంతో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దీంతో పోలీసులు, అగ్నిమాపక, డీడీఎంఏ, ఎన్డీఆర్ఎఫ్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇప్పటి వరకు పది మందిని రక్షించినట్లు సమాచారం అందుతోంది. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు పోలీసులు. గాయపడిన కార్మికులలో ఒకరు బంధువు ఉన్నారు. ఆరుగురు కార్మికులు ఇక్కడికి తీసుకువచ్చారు. కుప్పకూలిన భవనంలో దాదాపు ఇరవై మంది కార్మికులు చిక్కుకున్నారని అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఇది కుప్పకూలిందని పేర్కొన్నారు. రెండు వందల చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ భవనం ఒక్కసారిగా ప్రమాదవశాత్తు కుప్పకూలడంతో పలువురు దాని కింద చిక్కుకున్నారని తెలిపారు. ఇక సమాచారం రాగానే అగ్నిమాపక అధికారులు, పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర విభాగాల సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అక్కడ ఉన్న మంత్రులు అందరూ కూడా హుటాహుటిన పరుగున వెళ్ళి అక్కడ తక్షణ చర్యలు దగ్గరుండి అయితే చేపట్టడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.